ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటో, అలాగే ఆ సందేశం ద్వారా మనకు తెలియజేయబోతున్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏది ఇస్తే వారికి వారి జీవితానికి చాలా చక్కగా సరైన విధంగా ఉంటుంది అనేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈ బాబాకు తెలిసిందే. అయితే ఈ బాబాకు తెలియకుండా తన భక్తులకు ఏ హాని కూడా జరగదు. అలాగే ఏ సమస్య వచ్చినా కూడా వారికి తప్పకుండా నా సహాయ సహకారాలతో పాటుగా వారికి ఎప్పుడూ కూడా నా అనుగ్రహం తోడుగా వారి వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటుంది. ఆ విషయం నా భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే మీకు కొన్ని కొన్నిసార్లు మీరు అనుకుంటున్నటువంటి కోరికలు నెరవేరినప్పుడు కాస్త మీరు ఓపికగా, సహనంగా ఎదురు చూస్తూ ఉండమని ఎన్నోసార్లు చెప్పి ఉంటాను. అయినప్పటికీ మీరు మాత్రం కేవలం మీ కోరిక పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, భగవంతుడైనటువంటి ఈ సాయిపై నమ్మకాన్ని అలాగే శ్రద్ధను చూపించలేకపోతున్నారు. ఏ ప్రయోజనం కోసమైనా కానీ మీ కోరిక నెరవేరినప్పుడు కాస్త మీరు నిరుత్సాహంగా ఉండడం సహజమే, నేను ఒప్పుకుంటాను. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, అలాగే తీరనటువంటి కోరికలతో ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసుగు చెందిన వారు ఎంతోమంది ఉంటారు కదండి. అయితే శ్రీ షిరిడి saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు భవానీరాజు గారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, వివాహం కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగం, వీటన్నిటికీ కూడా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9959565815. ఇప్పుడు బాబాగారి సందేశం గురించి కొనసాగిద్దాం. నీకు ఈ మధ్య అస్సలు ఈ బాబా గుర్తుకు రావడం లేదు కదూ? మనసు బాగోలేకపోతేనో లేదంటే నీ కోరిక నెరవేరినప్పుడు బాగా ఎక్కువగా బాధలో ఉంటేనే తప్ప భగవంతుడు గుర్తుకురాడా? సంతోషంగా ఉంటే నీకు అసలు భగవంతుడు గుర్తురాడా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. నువ్వు ఆయన వద్దకు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు అంటే దీని అర్థం ఏమిటో తెలుసా? ప్రతిరోజు కూడా నీకు ఎన్ని పనులున్నా కూడా సంతోషంగా నీ పన్ను చేసుకొని హడావిడిగా అయినా సరే తిండి తినడం అయితే మానుకో కదా, అలాగే నలుగురితో మాట్లాడటం అయితే మానుకో కదా. మరి ఇన్ని చేస్తున్నటువంటి నీకు భగవంతుడి పట్ల ఎందుకు అంత నిర్లక్ష్యభావం పెంచుకున్నావు? భగవంతుడి వద్దకు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? సరే, నీకు వీలును బట్టి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అప్పుడే ఆయన అనుగ్రహం కూడా లభిస్తుందనుకో. ఎందుకంటే నువ్వు ఎంత సమయాన్నైతే భగవంతుడు కేటాయిస్తావో తిరిగి అంతకన్నా ఎక్కువగా నీకు భగవంతుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో తెలుసా? కేవలం భగవంతుని యొక్క సన్నిధిలో మాత్రమే. కాబట్టి నీకు ఏదైనా కానీ ఒక పని చెయ్యాలనుకున్నా లేదా ఆ పనిలో నీకు సక్సెస్ వచ్చినా రాకపోయినా, ఒకవేళ వచ్చినా కూడా సంతోషంగా భగవంతుడికి చెప్పుకోవడానికైనా సరే దేవాలయానికి వెళ్తూ ఉండు. అదేవిధంగా నువ్వు కూడా ఆయన వద్దకు రావాలని ఆయన కూడా ఎప్పుడూ ఆశిస్తూ ఉంటాడు. అది కొంతమందికి కుదరచ్చు, కొంతమందికి కుదరకపోవచ్చు. వారి వారి స్వయంకృతం వలన, కొన్ని తప్పుల వలన వారు వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి మన మనసులో అయినా సరే మేము చేసే తప్పులను మన్నించి మా యొక్క ఆత్మను శుద్ధి చేయడానికి, అలాగే మా నమ్మకాన్ని ఇంకాస్త రెట్టింపు చేయడానికి, మా పాపాలను తొలగించేందుకు స్వయాన నువ్వే దిగి వస్తావు అనే నమ్మకం నాకుంది అనేటటువంటి ఓర్పును, శ్రద్ధను నువ్వు తప్పకుండా కలిగి ఉండాలి. భగవంతుడు తోడులేందే మీరు లేరు కదా. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఏదైనా ఒక సహాయాన్ని పొందినప్పుడు మరలా ఆయన్ను మర్చిపోతే తిరిగి మీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు భగవంతుడికి ఏదో సమర్పించవలసినటువంటి అవసరం లేదు. కేవలం నమ్మకాన్ని, ప్రేమను చూపిస్తే చాలు. దానికి భగవంతుడు ఎంతో పొంగిపోతాడు. మీకు ఇవ్వవలసిన దానికంటే కూడా ఇంకా రెట్టింపు ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేలా చేస్తాడు. మీకు అసలు ఏం చేయాలో తెలియక సమస్యలతో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు కూడా మీకు మీ మనసుకు ఏదైనా కానీ ఒకటి అనిపించినప్పుడు అందుకు ఆ యొక్క సమస్య నుండి బయటపడాలన్నా లేదంటే ఆ పని చెయ్యాలన్నా భగవంతుడు మీకు తోడుగా ఉండాలని గుర్తుంచుకోండి. ఎన్నో రహదారులను భగవంతుడు తెరిచి ఉంచుతాడు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మన వల్ల కాదు అనిపించినటువంటి పనిని సైతం మన మనసు ద్వారా, మన అంతరాత్మ ద్వారా పూర్తి చేపిస్తాడు భగవంతుడు. కాబట్టి ఇలా అనుకోండి, నేను చేయలేను భగవంతుడా, అన్నిటికీ కూడా నువ్వే ఉన్నావు అనే నమ్మకాన్ని మీరు పూర్తిగా కలిగి ఉండి భగవంతుడికి చెప్పుకోండి. మీకు సాధ్యం కానటువంటి పనిని కూడా ఆయన సాధ్యం చేసి చూపిస్తాడు. నేను బలహీనంగా ఉన్నాను కాబట్టి నా వలన ఏ పని కావడం లేదని ఒక్క మాట చెబితే చాలదు. భగవంతుడు నీకు తగినటువంటి సహాయం చేయడానికి ఎక్కడ ఉన్నా సరే, సప్త సముద్రాలు అవతలున్నా సరే తప్పకుండా నీ చుట్టూ ఏదో ఒక విధమైనటువంటి సంకేతాన్ని నీకైతే అందిస్తాడు. కాబట్టి ఆ నమ్మకాన్ని కలిగి ఉండి నా కోసం ఈ సహాయాన్ని చేయలేవా అనుకుంటూ నీ మనసు నువ్వే నచ్చ చెప్పుకుని ప్రతి ఒక్కటి కూడా భగవంతుడికి చెప్పుకుంటూ ఉండు. అలాగే నీకు కేవలం సమస్య వచ్చినప్పుడో లేదంటే కోరిక నెరవేరినప్పుడో భగవంతుడు గుర్తుకు రావడం కాదు, నీ ప్రతి సంతోషంలో కూడా ఆయన గుర్తు చేసుకోవడమే నిజమైనటువంటి భగవంతుడికి నువ్వు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. కాబట్టి నీ పనుల వలన నువ్వు కాస్త మర్చిపోయినా ప్రతి నిమిషం కూడా భగవంతుడిని మననం చేసుకుంటూ ఉండు.
అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా పూర్తిగా భగవంతుడు తొలగించి నీ మనసుకు ప్రశాంతత చేకూరేలా చేస్తాడు. కష్టసుఖాలు అనేవి ఎవరికైనా కూడా చిరకాలం ఉండవు. కాబట్టి అవన్నీ కూడా సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. కష్టం వెనుక సుఖం కూడా వస్తుంది. వాటిని తప్పకుండా మీరు అనుభవించి తీరాల్సిందే. వచ్చినటువంటి కష్టం ఎప్పటికైనా వెళ్ళక తప్పదు. వెళ్ళిపోయినటువంటి సుఖం కూడా అంతే తిరిగి నీ వద్దకు రావడం కూడా జరుగుతుంది. మనకు ముఖ్యం ఏమిటో తెలుసా? ఓర్పు, సహనం. అలాగే మనం ఒకరి పట్ల ఏదైనా కానీ ఒక నమ్మకాన్ని ఏర్పరచుకుంటే ఆ నమ్మకాన్ని చివరి వరకు జాగ్రత్తగా కోల్పోకుండా ఉంచుకోవడం. అలాంటిదే ఆ నమ్మకాన్ని భగవంతుడి పట్ల నీకు ఏర్పరచుకోమని చెబుతున్నాను. నీకు వచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం అంతా కూడా మారిపోవడానికి కేవలం ఒక్కటంటే ఒక్క నిమిషం చాలు. అది భగవంతుడికి పెద్ద పనేం కాదు. కానీ నీ జీవితమే ఆనందభరితంగా మార్చుకునేటటువంటి రోజు అది దగ్గరలోనే ఉండబోతుందని ఈ సంకేతం ద్వారా, ఈ సందేశం ద్వారా నువ్వు తెలుసుకో. నీవేమాత్రం కూడా అధైర్యపడనవసరం లేదు. జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి సమయం. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని అవమానించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చారు కదా, అలాంటి వారి ముందు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు. సున్నితంగా నీ మాటల వినయంతో వారి ముందు కేవలం నువ్వు కూడా వారిలా నవ్వుతూ నటిస్తూ ఉండు. చూడు, కాలం ఎప్పుడూ కూడా ఒకలా ఉండదు. ఏడిపించిన వారిని సైతం తిరిగి మరలా ఏడ్చేలా చేస్తుంది. కాబట్టి నువ్వు వారెవరో బాధ పెడుతున్నారని వారి బాధను కూడా భగవంతుడిపై వేసి భగవంతుడిపై అలక చూపించి దైవ దర్శనాన్ని చేసుకోవడం మానుకోవద్దు. అలాగే దైవాన్ని స్మరించడం కూడా మానుకోవద్దు. ఎందుకంటే ఎవరి సహాయం ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండేవారు ఎవరో తెలుసా? కేవలం భగవంతుడు మాత్రమే. కాబట్టి ఆయనతో నీకు ఏదైతే అనుబంధం ఉందో ఆ అనుబంధాన్ని మరింత రెట్టింపు చేసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. కేవలం బాధలో మాత్రమే భగవంతుడు గుర్తొస్తాడు అనేటటువంటి మూర్ఖులకు ఈ సందేశం ఒక మంచి అనుభూతిగా ఉంటుందని చెప్తున్నాను. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీకు భగవంతుడు ఏదైనా సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని చివరి వరకు అదే విధంగా గుర్తుంచుకొని భగవంతుడి పట్ల మీరు ఎప్పుడూ కూడా కృతజ్ఞతాభావంతో ఉండాలని చెబుతున్నాను. అలాగే మీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చేటటువంటి ఆలోచన విధానాలను కూడా ఎలా అయితే భగవంతుడితో చెప్పుకుంటూ ఉంటున్నావో అలాగే నిన్ను నమ్ముకున్నటువంటి నీ తల్లిదండ్రులతో పంచుకో. తర్వాత భగవంతుడు చెబుతున్నావు కదా, ఇక చాలు, మిగతా జరగవలసినటువంటి ప్రతి కార్యం కూడా నేనే చూసుకుంటాను. అతి రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వే పోరాటం చెయ్యి. నీకేదైనా కానీ ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను నేను ఎందుకు దూరం చేసుకోలేనా? అలాగే ఏదైనా కోరిక నెరవేరినప్పుడు ఆ కోరిక ఎందుకు నెరవేరదా అనేటటువంటి ఆ పనిలో ఏ విధంగా విజయం సాధించకుండా ఉంటానా అనేటటువంటి ఆలోచనలు మాత్రమే చెయ్యి. నన్ను నా కుటుంబాన్ని అవమానించిన వారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా నేను తప్పకుండా సమాధానం ఇవ్వాలి కదా అనుకుంటూ ప్రతి క్షణం ఈ ఆలోచనలతో నీ రోజును మొదలుపెట్టు. అలాగే నీకు దేంట్లో అయితే సక్సెస్ రావడం లేదో దానికి నువ్వు ఏ విధమైనటువంటి కష్టాన్ని చేయాలి, ఏ కష్టం చేయడం వలన నువ్వు సక్సెస్ అవుతావు. ఇలాంటి ఆలోచన భావాలను కలిగి ఉండి నీ మనసుని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా సున్నితంగా ఉంచుకొని రోజును మొదలు పెడుతూ ఉండు. అప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే ఏ విధంగా నువ్వు జీవితంలో ఒంటరి కాకుండా నీకు ఎప్పుడూ కూడా అంతా మంచి జరిగే విధంగా నీ ఆలోచన విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకు నువ్వు ఇచ్చేటటువంటి మంచి జీవితం ఏమిటి, ఈ విధమైనటువంటి ఆలోచనలతో నీకు ఎప్పుడూ కూడా సదా మంచి మనసును కలిగి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.